యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుతాం. అటు తరువాత సమస్తము అప్పటికి సమాప్తమైనదని యోహాను సువార్త పంతొమ్మిది అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చదువుతాం. అటు తరువాత సమస్తము.
ప్రార్థించుకుందాం. మా మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన సజీవమైన రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడిన విధానం బట్టి మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు. ఇంతవరకు ప్రభా పాటలతో స్తుతించి మీరు కనపరిచిన విధానం బట్టి మీకే వందనాలు. మీ బిడ్డలంతా చక్కగా రెండు వేల తండ్రి. అవును ప్రభా, మొదటి మాటలో ప్రభా మేము క్షమించే గుణాన్ని మేము నేర్చుకుని నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే నాయన ప్రభా, మీ వాగ్దానం నెరవేర్చే వారుగా అలాగే నాయన మూడవ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవునైనా కూడా నాయన నీ మాట నెరవేర్చుకున్న విధానం బట్టి నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం. మాటగా ప్రభా ఎడబాయనని నీ వాక్యం సెలవిచ్చే ప్రభా, నీ కుమార్తె చక్కగా చెప్పిన విధానం బట్టి నీకే వందనములు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. విశ్వాసం కలిగి ఉండడం సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మమ్మల్ని ప్రభా మా కొరకు ప్రభా నశించిన నశించిపోతున్న అవునైనా అందుని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములైనా ఎవరినో రక్తం చిందించలేదు ప్రభా, చిందించి మమ్మల్ని వెలకట్టితే కొన్నావు ప్రభా. ప్రతి విషయంలో ప్రభా మీరే ముందు నడిపించిన ప్రభా, మూడు వారి జీవితాల ప్రభా ప్రతి విషయంలో ప్రభా ముందుకు సహాయం చేయాలని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం ప్రార్థిస్తున్నాం, వేడుకొంచున్నాను.
హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును. ఇప్పటి వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇప్పుడే కొంచెం స్టార్ట్ అయింది.
యేసుక్రీస్తు సిలువలో పలికిన ఐదవ మాట గురించి మనం తెలుసుకోబోతున్నాం. యోహాను పంతొమ్మిది సమస్తమును అప్పటికి సమాప్తమై సమస్తమును అప్పటికి సమా సమాప్తం కావాలి లేదా కొన్ని గంటలు కొన్ని నిమిషాలలో చనిపోతాను అనేది యేసు లేఖనము నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నానని. లేఖనము అంటే యేసుక్రీస్తు పుట్టుక నుంచి చనిపోయే వరకు ఆయన హిస్టరీ మొత్తము లిఖించబడింది. అంటే ఇప్పుడు మనిషిగా యేసుక్రీస్తు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి, ఎన్ని శ్రమలు చనిపోవాలి, ఎందుకోసం చనిపోవాలి అనే నిర్ధారించబడినది. అంటే నిర్ణయం అయిపోయినది, డెసిషన్. ఇక్కడ నేను తప్పికొనుచున్నాను అని అధిపతి జీవము గల ఓట, సత్యము జీవము అని చెప్పిన దేవుడు ఏమంటున్నాడు? దప్పిక అనేది అసలు ఉన్నా కూడా ఇచ్చేవాళ్ళైతే ఎవరు లేరు. గెత్సెమను తోటలో అర్ధ మార్గ సిలువలో వేయబడినంత వరకు ఆయన ఎన్నో రకాలుగా ఎన్నో చోట్ల తిప్పారు, ఇటు ఇటు అటు చాలా చోట్ల తిప్పారు. కానీ అపార్గం మోసుకుంటూ సిలువలో కొట్టబడే వరకు కూడా ఎక్కడా అడగలేదు. అంటే ఇప్పుడు ఆయన దప్పికొనుచున్నాను అని అన్నాడు అని అంటే నెరవేర్చుటకు మాత్రమే. అంటే ఆల్రెడీ అది ఇంతకు మునుపే కీర్తనల కా అంటే ఎక్కడ యేసుక్రీస్తు పుట్టినాడు, ఎక్కడ దాదాపు ఒక వెయ్యి సంవత్సరంలో డిఫరెన్స్ ఉంటుంది కీర్తనల గ్రంథానికి. అంటే అప్పుడే లేఖనంలో రాయబడి ఉంది. అంటే అంటే అప్పుడు అప్పట్లో రాసినటువంటిది ఆ లేఖనము మాట పోకూడదు. అంటే యేసుక్రీస్తు ఇక్కడికి వచ్చినాడు, లేఖనముల ప్రకారము యేసుక్రీస్తు ఈయన దేవుని కుమారుడా, లేఖనములో ఉండే మొత్తం చెప్పాలి కదా, ఆ లేఖనముల ప్రకారం ఈయన జీవించాలి అనేది ఉంటుంది ఉంది కాబట్టి ఆ లేఖనాలు ఖచ్చితంగా ఈ లోకంలోకి జన్మించినటువంటి యేసుక్రీస్తు పెద్ద క్వశ్చన్ మార్క్ అవుతుంది. కాబట్టి లేఖనం చొప్పున ఏ సమస్తమును సమాప్తమైనదని యేసు ఎరిగింది. సో యోహాను నాలుగు పద్నాలుగులో త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు. ఏం నీళ్ళు అంటే మనం జీవజలములు నిత్య జీవమునకై నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరడి నీటి బుగ్గలా ఉండునని ఆమెతో చెప్తున్నాడు. ఎవరితో చెప్తున్నాడు అంటే ఆమె అక్కడ నీళ్ళు అడిగాడు. నీళ్ళు అడిగినప్పుడు చెప్పిన మాట అనమాట, నేనిచ్చు నీళ్లు త్రాగు నీళ్లు నిత్య జీవమునకై వాని అని సమరయ స్త్రీతో యేసుక్రీస్తు చెప్తున్నాడు. అలాగే ప్రకటన
ఆయన నాతో ఇట్లనెను, నేను అల్ఫయు ఒమేగాయు అంతమునై ఉన్నవాడను,
ఆయన నాతో ఇట్లనే, నేను అల్ఫయు ఆదియు అంతమునై ఉన్నవాడను,
దత్తములు బుగ్గలోని నేను ఉచితముగా అనుగ్రహింతును.
దప్పికొను వానికి నేను ఉచితముగా ఇస్తానంటున్నాడు దేవుడు. మనకి ఉచితముగా ఇచ్చే జలము తీసుకోనికి మనం సిద్ధంగా ఉన్నామా? సిద్ధంగా ఉన్నామో లేదో మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఇంకొక విషయం, నేను అంటే మన సంఘం గురించి ఒక దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది రోజులు నుంచి ప్రతిరోజు మార్చి ఐదో తారీఖు నుంచి భస్మ బుధవారము దేవుని విషయంలో నెరవేర్చబడిందా లేదా, ఆయన దాహము మనల్ని మనం ప్రశ్నించుకుంటే.
తొమ్మిది వరకు అని సంఘంలో ప్రకటించబడుతుంది. గ్రూప్కి వచ్చిన వాళ్ళు ఎవరూ లేరు. తొమ్మిదికి ఇవి మనందరికీ అంటే పాస్టర్ గారు ముగించలేదు అని అంటే ఫస్ట్ పాయింటే మనం ఎవరు రావట్లేదు. ఆత్మ రక్షణ కోసమే ఈ దాహము, అంతేగాని మీరిపోయేది కాదు. కేవలం మనం రక్షింపబడాలి. బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు, రక్షణలో నడిచిన వారు ఎంతమంది ఆయన చెప్పిన విధంగా జీవిస్తున్నారు. మనము దేవుని చేత రక్షించము అని అంటే అలా జీవిస్తున్నావా? ఇంకొకటి క్షమించాలి, ఈ వారం అక్కడ చెప్ ఖచ్చితంగా సిగ్గుపడాలి, ఎవరు తీయట్లేదు అంటే పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, ఒకళ్ళే తీ పాయింట్ కాదు, ఖచ్చితంగా నన్ను క్షమించాలి. సో ఎవరికి తోచింది వాళ్ళు సంఘ ఈ రక్షణలోనే ఒక గమనించండి. సో యేసుక్రీస్తు సిలువలో చూసుకుంటే సంఘంలో మనం చేసే వన్ పర్సెంట్ కూడా ఉండదు, దయచేసి గ్రహించండి. సో అలా ఒక్కసారిగా ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి ఇష్టంతో కూడిన పని. సో పేరెంట్స్ ఒకటి కేర్ తిరుగుతున్నారు, బట్ సండే స్కూల్కి ఎవరు రావట్లేదు. అప్పటి నుంచే రక్షణలోకి నడిపించాలనే భావం చేసి పంపించాలి. యవనస్తులు కూడా ఉన్నారు, ప్రతి శనివారము యవన కూడికే ఉంటుంది, అమ్మాయిలు మాత్రమే యవనస్తులు కాదు. సరే, దేవుని గురించి ఎంత తెలుసుకున్నా కూడా తెలుసుకునే పరిస్థితి చేసి ఫైనల్గా మనము నెరవేరుటకు యేసు ఆత్మల రక్షణ కోసం మాత్రమే.